హాయ్ ఫ్రెండ్స్, మాది Jagannadhapuram గ్రామం, కోటనందూరు మండలం, కాకినాడ జిల్లా. మా గ్రామంలో పునర్నిర్మితమవుతున్న శ్రీ సీతారాముల వారి దేవాలయం చాలా గొప్ప మహిమాన్వితం కలిగింది. మరి ఏ కార్యక్రమం అయినా సరే మా దేవాలయం నుంచే ప్రారంభమవుతుందని ప్రతీక. మా గ్రామ పెద్దల సహకారాలతో ఈ కార్యక్రమం ఎంతో ముందుకు సాగుతున్నందుకు చాలా సంతోషంగా భావిస్తూ, మరి ఏ కార్యక్రమం జరిగినా రాజకీయంగా కూడా మొదటి కొబ్బరికాయ ఇక్కడ నుండి కొట్టే మరి ప్రారంభించడం జరుగుతుంది. పంతులు గారి శివగారి ఆధ్వర్యం వాళ్ళ బృందం కలిపి ఈ యాగశాలను ఎంతో చక్కగా నిర్వహించారు. యాగశాల, హోమగుండం ఇలా తదితరులన్నీ కూడా చేసి మా గ్రామ పెద్దలు మరి భార్యాభర్తలతో కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి ఎంతో చక్కగా ఎంతో సుందరంగా నిర్మించిన మా యొక్క దేవాలయం ఒక్కసారి పరికించండి, గోమాత దర్శనం తీసుకోండి. మరి యాగశాల చుట్టూ హోమగుండం చుట్టూ కూడా ప్రదక్షిణ చేశారు, యాగం నిర్వహించారు. ఒకసారి దర్శించుకోండి. హారతిస్తున్నారు. హారతి తీసుకున్న తర్వాత మరి కార్యక్రమంలో ఈ యొక్క ఉత్సవమూర్తుల మీద ధనరాశులతో ధాన్యరాశులతో చేస్తూ ఈ యొక్క చూడండి మా ఊరు ఎంత చక్కగా అందంగా కనబడుతుందో. మా గురువు గారు ధాన్యరాశులతో అభిషేకం చేస్తున్నారు. జై విఘ్నేశ్వరాయ నమః, ఓం సరస్వతి నమః. మరి అదేవిధంగా మరి ఉత్సవమూర్తులు కూడా ధాన్యరాశులతో అభిషేకించడం అనేది జరుగుతుందండి. ఈయన మా గురువు గారు మాస్టర్తో సహా అన్నీ కూడా విగ్రహాలకి కలశ పూజ అన్నీ చేసి కలశాలను ఇవి శిఖరాగ్రంపై, గుడి యొక్క శిఖరాగ్రంపై అమర్చే కలశాలండి. చూడండి గుడి ఎంతో చక్కగా ₹1 కోటి అయింది. 1000 రూపాయల దగ్గర నుంచి 10,000, 20,000, అలాగా 1,00,000, 5 లక్షలు, 10 లక్షలు ఎవరి శక్తి కొలది వాళ్ళు నేను ఇవ్వాలి నేను ఇవ్వాలి అని తహతహలాడుతూ ఈ యొక్క గుడిని నిర్మాణంలో ఎవరికి వారు పాలు పంచుకోవడం జరిగింది. మరి ఈ గుడిని ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకిస్తున్నందుకు మీకు అంతా కూడా మంచి జరగాలి. ఈ వీడియోని ఇతరులకు షేర్ చేసి వాళ్ళకు కూడా ఆశీర్వాదం పంపించండి. Please friends, like and subscribe చేయండి. ఓం శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి పరివార దేవతాయ నమో నమః. జై.